వేరే వెహికల్కి అప్పచెప్పాడు. ఓ రకంగా చెప్పాలంటే ఆ కూలీ పని అవసరం లేకుండా ఏర్పాటు చేశాడు. అది సింపుల్ లాజిక్ చెప్పాలంటే. అంతే కదా చేసింది వీళ్ళు.
అవును. ఆ! అవును.
ఆ రేషన్ షాప్ అక్కడే ఉందిగా. వాస్తవంగా అప్పట్లో రేషన్ షాపులు తీసేస్తారు అన్నప్పుడు మనమే డిబేట్ చేసాం, తప్పు రేషన్ వాళ్ళు పొట్ట కొట్టకూడదు అన్నటువంటి పాయింట్.
హ్మ్.
అనేక సార్లు మాట్లాడి నేను వీడియోలు కూడా చేశాను.
అవును.
ప్రభుత్వం మందే చూసి చేసిందా లేకపోతే ఎందుకు ఒకళ్ళ కడుపు కొట్టడం అనుకుందా?
హ్మ్.
తీయలా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ నుంచింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ సంపాదన వీళ్ళకు వచ్చింది. ఏది? బియ్యం అమ్ముకోవడం అనేటటువంటిది.
హ్మ్.
రేషన్ షాప్ రేషన్ డీలర్ అమ్ముకునే బియ్యం ఈ ఎండియు వెహికల్ అతను అమ్ముకుంటున్నాడు. ఇది ఇప్పుడు ఏమన్నా అమ్ముకోవడం మానేస్తారా రేషన్ డీలరు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు డీలర్ అమ్ముకుంటాడు.
ఏదో డీలర్ అమ్ముకుంటాడు.
ఏం తేడా ఏముంది?
ఇదివరకు ఒక రేషన్ డీలర్ పరిధిలో నాలుగైదు వెహికల్స్ తిరిగితే నాలుగైదుగురు తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేషన్ డీలర్ తింటాడు. అంటే ఇప్పుడు ఈ డీలర్ సెంట్రిక్గా అధికార పక్షం తింటది.
హ్మ్.
సింపుల్.
హ్మ్.
ఎంత మించి ఏముంటుంది? మళ్ళీ ఆ విచిత్రమైన డైలాగులు, బియ్యానికి బదులు కావాలంటే డబ్బులు ఇస్తాం, ఇచ్చేయి, ఎవడొద్దు అన్నాడు నిన్ను?
ఆ! అదొకటి. హ్మ్. హ్మ్.
ఇవాళ నువ్వు అడుగు, ఇవాళ పెట్టు, బియ్యం కావాలా డబ్బులు కావాలని ఐవీఆర్ఎస్ సర్వే పెట్టు, డెబ్బై శాతం మంది డబ్బులే కావాలంట, ఇచ్చేస్తావు నువ్వు?
డబ్బులే కావాలంటారు. అవును.
కేంద్రం తాట తీస్తుంది. అట్లాగే ఎంత ఇస్తావు నువ్వు? కేంద్రం ఇచ్చేది నీకు ముప్పై ఎనిమిది రూపాయలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కేంద్రం సరేనయ్య నువ్వు ఇచ్చేది పది రూపాయలు అంటే